నాయుడుపేట పట్టణం అంటేనే అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతి కాలనీలో కూడా గతంలో మనం వేసిన రోడ్లు తప్ప వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒక్క రోడ్డు వేసిన దాఖలా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నెలవల సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో, పరసారత్నం గారి ఆధ్వర్యంలో, విజయభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో, శోభారాణి గారి ఆధ్వర్యంలో, రఘునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి చేసి జరిగింది తప్ప మరొకటి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అందరూ గుర్తు పెట్టుకోవాలి, మన ఆడబిడ్డ మీ చెల్లెలు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా నెలవల విజయశ్రీ గారిని నారా చంద్రబాబు నాయుడు గారు పంపించడం జరిగింది. 13వ తేదీ మనకి ఎలక్షన్ జరుగుతుంది. మీరందరూ కూడా ఆమెని గుర్తు పెట్టుకొని సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నెలవల విజయశ్రీ గారిని అఖండ మెజార్టీతో గెలిపించి శాసనసభకు పంపించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. గతంలో సంజీవయ్య గారికి 60,000 ఓట్లు మెజార్టీ వచ్చింది, అవునా కాదా? మనం అందరం మోసపోయాం. ఇక్కడున్న రఫీన్న గారు మోసపోయి మన ఇంటింటికి వచ్చి దానికి ఓటేయండి అని చెప్పి అడిగాడా లేదా? దయచేసి ఇక్కడున్న నాయకులందరినీ గుర్తు పెట్టుకోండి. మన కాలనీలు కావచ్చు, ఈ నాయుడుపేట టౌన్ ని అభివృద్ధి చేసే ఘనత మనదే అని చెప్పి తెలియజేస్తూ మా చెల్లెలు మీ అందరి ఆడబిడ్డ నెలవల విజయశ్రీ గారికి అఖండ మెజార్టీతో గెలిపించాలని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ అధ్యక్షులు కందల కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, విజయశ్రీ గారికి, విజయశ్రీ గారికి, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. జై చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, నారా లోకేష్ గారు.